మీరు నాకు వెజిటేరియన్ అండ్ నాన్ వెజిటేరియన్ యొక్క కాన్సెప్ట్ ఏంటో చెప్పండి. భోజనం అంటే కేవలం న్యూట్రిషన్ ఒకటే కాదు. మనం అంటాం కదా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, మినరల్స్, అలా మనం దానిలో ఉన్న న్యూట్రిషన్స్ చూస్తాము. అలాగే రెండవది భోజనం యొక్క వైబ్రేషన్. భారతీయ సంస్కృతిలో వేల సంవత్సరాల నుండి ఎలాంటి భోజనమో అలాంటి మనసు తయారవుతుంది అని ఉంది. ఈరోజు పాశ్చాత్య దేశాల్లో కూడా you are what you eat, అంటే మీరు ఏది తింటారో అదే మీరు అని. నాన్ వెజ్ అంటే వైబ్రేషన్ ఆఫ్ పెయిన్. రెండవది కర్మపరంగా కూడా మనం చూసినట్లయితే రుచిని ఇవ్వటానికి లేదా ఆరోగ్యం ఇవ్వటానికి నా కోసం ఇంకొకరు చనిపోవాల్సి ఉంటుందా? ఇది ఎలాంటి కర్మ అవుతుంది? మరి ఏ కోణంలో చూసినా ఇటు వైబ్రేషన్ పరంగా కానీ అటు కర్మ పరంగా కానీ అది మనకి ఆరోగ్యం కాదు, అది ఒక ఎనర్జీ ఆఫ్ డెత్. నవరాత్రులలో సాత్విక ఆహారం మాత్రం ఎందుకు తీసుకుంటారు? ఎందుకంటే శక్తి యొక్క ఆహ్వానం చేస్తున్నారు, డివినిటీని ఆహ్వానం చేస్తున్నాము. ఆ 9 రోజులు ఎందుకు సాత్విక ఆహారం తీసుకుంటారు? ఏంటి మరి మనకు ఆ డివైన్ శక్తి కేవలం ఆ 9 రోజులే కావాలా? మరి ఏ సమయంలో డివినిటీ కావాలో, ఆ సమయంలో శక్తి కావాలో అప్పుడు వారు వెజిటేరియన్లోకి షిఫ్ట్ అయిపోతున్నారు. అంటే ఆ ఇతర ఆహారం ఏదైతే ఉందో అది పూర్తిగా తామసికమైనది అని ఇక్కడ రుజువవుతుంది. చనిపోయే ముందు ఆ జీవి అనుభవించిన బాధ, భయం, నొప్పి అన్నీ కూడా తినే ఆహారంలోకి వచ్చేస్తాయి. అలాగే ఎవరైనా ఆందోళన యొక్క స్థితిలో ఉంటూ భోజనం తయారు చేసినా కూడా ఆ తర్వాత అది స్వీకరించిన వారి మనస్సులో కూడా ఆందోళన వచ్చేస్తుంది. ఎలాంటి భోజనమో అలాంటి మనస్సు అనేది అంతగా ప్రభావం చూపిస్తుంది.